హాయ్ అండి, ఈరోజు వచ్చేసి రాంబిల్లి మండలం పంచదారల గ్రామంలో పదమూడు వందల సంవత్సరాల పూర్వం వెలిసిన శ్రీ ఉమా ధర్మలింగేశ్వర స్వామి దర్శనం అండి. ఇక్కడ పంచదారలు నిత్యం దారతో వస్తూనే ఉంటాయండి భూగర్భం నుంచి. ఈ దర్శనం చేసుకుందాము. హాయ్, హలో, నమస్తే, welcome back to Eshwari creations for all అండి. ఈ క్షేత్రం అనకాపల్లి డిస్టిక్ ఎలమంచిలికి వెళ్ళే దారిలో ఉందండి.
యజ్ఞకోటిసహస్రస్య ఏకబిల్వం శివార్పణం. దంతికోటిసహస్రేషు అశ్వమేధశతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే.
ఈ ఆలయంలోకి వెళ్ళే ముందర ఇక్కడ పంచదారలు ఉంటాయండి, వాటిని చూపిస్తున్నాను చూడండి.
భక్తులు స్నానమాచరించి స్వామివారిని దర్శనం చేసుకుంటారండి. ఈ నీటిని ఈ చుట్టుపక్కల గ్రామాలు ఇదిగో చూడండి ఇలా క్యాన్లో నింపి తీసుకువెళ్తూ ఉంటారు. ఈ నీటిలో స్నానం చేసినట్టయితే చర్మ వ్యాధులు ఉండవనేది ప్రతీతండి. చూడండి, దార ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలీదు, కానీ నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. ఈ నీరు అనేది వందల గ్రామాలకి చాలా ఉపయోగపడుతుందండి. ఈ నీరు ఈ దారలా వెళ్ళి పంట పొలాలకు చేరుతుందండి. ఇక్కడ ఈ నీటితోనే వీళ్ళు పంట సాగు అనేది చేసుకుంటారు. స్వామిని ధర్మరాజు ప్రతిష్ఠించాడు కాబట్టి ధర్మలింగేశ్వర స్వామిగా ప్రతీతి అండి. ఈయన ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇక్కడే ద్విముఖ గణపతి కూడా ఉన్నారండి. ఈ గణపతి విగ్రహం మరి మనం ఇంకెక్కడా చూసి ఉండమండి. చూపిస్తున్నాను కదండి, చూడండి, నిరంతరం ఇలా నీరు వస్తూనే ఉంటుంది. వర్షాకాలంలో అయితే ఈ నీరు ఇంకా ఎక్కువగా వస్తుంది. నీరు అనేది చాలా స్వచ్ఛంగా ఉందండి. మేము కూడా ఒక బాటిల్ ఇంటికి తీసుకువచ్చాము. నీరు తాగితే కూడా చాలా రుచిగా ఉన్నాయండి. ఇక్కడ స్నానం ఆచరించి గుట్ట మీద ఉన్న ధర్మలింగేశ్వర స్వామి దర్శనానికి వెళ్తారండి. ఈ ఆలయానికి పదమూడు వందల ఏళ్ల చరిత్ర ఉందండి. పాండవులు వనవాసానికి వచ్చినప్పుడు ఈ క్షేత్రానికి వచ్చి ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించినందుకు ఈ స్వామికి ధర్మలింగేశ్వర స్వామిగా పేరు. ఇప్పుడు మనము శివాలయంలోకి వెళ్దామండి. ఈ శివాలయంలోకి వెళ్ళాలంటే ఇక్కడ చూడండి, చిన్న గుట్ట మీద దాదాపు మూడు వందల మెట్లు ఉంటాయండి. ఈ మెట్లెక్కి లోపలికి వెళ్ళామనుకోండి shivadarshan చేసుకోవచ్చండి. ఆ విశేషాలు కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ ఆలయంలోకి వెళ్ళటానికి పది రూపాయల టికెట్ అనేది ఛార్జ్ చేశారు. ఇదిగో చూడండి, ఇక్కడ స్థల పురాణం ఉంది.
చూసారు కదండి. ఇప్పుడు మనము ఆలయంలోకి వెళ్ళే ముందర ప్రధాన గోపురం చూపిస్తున్నా చూడండి. అక్కడైతే స్వామివారు కొలువై ఉన్నారు. ఈ చుట్టుపక్కలంతా పచ్చని చెట్లతో కొండతో వాతావరణం అయితే చాలా బాగుందండి. ఈ స్వామిని అయితే ఒక్కసారి వచ్చి దర్శనం చేసుకుంటే చాలండి. ఈ కార్తీక మాసం సోమవారం స్పెషల్గా ఈ వీడియో పెడుతున్నానండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇప్పుడు గుడి లోపలికి వెళ్దామండి. వెళ్తూనే ఇటువైపు వినాయకుడు దర్శనమిస్తాడండి. చూడండి, వినాయక దర్శనం అయిన తర్వాత ఇక్కడ లోపలే పుట్ట ఉందండి. ఇక్కడ దీపాలతోనే స్వామివారిని చూడాలండి, విద్యుత్ దీపాలు అయితే లేవు. ఇదిగో చూడండి, పుట్ట కనిపిస్తుంది. పుట్టకు ఆపోజిట్లో అమ్మవారండి, ఉమామహేశ్వరి అమ్మవారు ఉంటారు. తర్వాత ఆ ఆలయం నుంచి మనం బయటికి వచ్చేసే ముందర ఇక్కడ చూడండి, నంది దగ్గర దీపాలు వెలిగిస్తున్నారు కదండి. ఇప్పుడు నేను స్వామివారిని నంది శృంఖలాల మధ్యలో నుంచి మీకు స్వామివారిని చూపిస్తాను, చూద్దురు. shivadarshan ఎప్పుడు మనం నంది శృంఖలాల మధ్యలో చేసుకుంటే చాలా పుణ్యం అండి. ఈ shivadarshan అయ్యాక మనము చిత్రగుప్తుడిని తలుచుకోవాలండి. ఎలా ఏ విధంగా అంటే, చిత్రగుప్తుడా, నేను ఈరోజు శివాలయానికి వచ్చాను, శివదర్శనం చేసుకున్నాను, నా చిట్టాలో ఏమైనా పాపాలు ఉంటే వాటిని తొలగించి పుణ్యాన్ని పెంచు అని తలుచుకోవాలండి. ఇదిగో చూడండి, స్వామివారు కాశీలో ఉన్నట్టే కిందకు ఉంటారండి. చూశారు కదండి, స్వామివారి దర్శనం అద్భుతంగా అయింది. ఇప్పుడు బయటకు వచ్చాక ధ్వజస్తంభము, ఇక్కడ ఆకాశ దీపం పెడతారండి. ఇదంతా ముందరగా చెప్పినట్టు చాలా పురాతన ఆలయం అండి. ఒక్కసారి అయితే మనం దర్శనం చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిది. ఎవరికైనా చర్మ వ్యాధులు ఉన్నా, శరీరంలో రుగ్మతలు ఉన్నా తొలగిపోతాయండి. తర్వాత ఈ దర్శనం అయ్యాక మనము ద్విముఖ గణపతి ప్రత్యేకత అండి, ఆయన దర్శనం కూడా చేసుకుందాము. సాయంత్రం అయ్యాక ఊరేగింపు జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ కార్తీక మాసము తర్వాత వచ్చేసి శివరాత్రి విశేషంగా జరుపుతారండి. ఇదంతా ఆలయం చుట్టుపక్కలండి. దీనిని ట్రస్టీ వాళ్ళే నడుపుతున్నారండి. దీనిని ఎండోమెంట్కి ఇవ్వలేదు.
ఇదిగో చూడండి, ఇక్కడ ఏ ఏ దారులు ఉన్నాయనేవి క్లియర్గా చూపిస్తున్నానండి. ఆకాశధార, భూధార, అగ్నిధార, వాయుధార, జలధార అండి. ఇలా పంచదారలు ఇవేనండి వాటి పేర్లు. ఇక్కడ ప్రతి సంవత్సరం పౌర్ణమికి గిరి ప్రదక్షిణ చేస్తారండి. ఇది ఫణిగిరి కింద కూడా ఈ స్థలాన్ని పిలుస్తూ ఉంటారండి. ఇప్పుడు వచ్చేసి మనం ద్విముఖ గణపతి ఆలయాన్ని కూడా చూసేద్దాము. ఇక్కడ చూపించిన ఈ పెద్ద ఒత్తులు పౌర్ణమి రోజు వెలిగించి గిరి ప్రదక్షిణ చేస్తారండి. ఇక్కడ ఉన్న ఇంకొక ఆలయం ద్విముఖ గణపతి అండి. ఈ గణపతి ముందర వైపు శివుణ్ణి చూస్తూ ఇంకొక వైపు భక్తులను చూస్తూ ఉంటారండి. ఇది కూడా చాలా విశేషమైన ఆలయము. మనకి ఏమైనా కోరికలు ఉంటే ఈ గణపతి ముందర నించొని మొక్కుకొని పదకొండు ప్రదక్షిణాలు చేసి మన కోరిక నెరవేరిన తర్వాత వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే సరిపోతుందండి. గణపతి విగ్రహాన్ని తిరుపతి నుంచి తెప్పించారండి. ఇప్పుడు చూడండి, ముందర వైపు వెనక వైపు ఈ గణపతి ఒకేలా ఉంటారు. ఈ గణపతి విగ్రహము శివుణ్ణి భక్తులను చూస్తూ ఉండటం ఇదే ఇక్కడ విశేషం అండి. ఈయనకి ద్విముఖ గణపతి అని పేరండి. ఇటువైపు ఉన్న విగ్రహం అనేది శివుడికి ఎదురుగా ఉంటుందండి. చూడండి, మనం శివాలయంలోంచి బయటకు వచ్చాక ఈ ఆలయం అనేది దర్శనమిస్తుంది. ఈ ఆలయ విశేషం పూజారి గారి మాటల్లో విందాం.
కూడా ఫణిగిరి క్షేత్రం అంటారండి. ఇదంతా పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ఇక్కడ ఉన్నారని ప్రసిద్ధి. వాళ్ళు ఉన్నప్పుడు భీముడు బకాసురుని చంపారు. అంటే ఇక్కడ శివుని ప్రతిష్ట, లింగం ప్రతిష్ఠించమంటారు. కాశీలో ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది ఇక్కడ కూడా. కింద ఇది ఉంటుంది, పొడుగ్గా ఉండదు.
ఉమ్.
అది కాశీ విశ్వేశ్వరుడు లాగా ఉంటుంది.
కాశీ విశ్వేశ్వరుడు లాగా ఉంటుంది.
అందుకని ధర్మలింగేశ్వర స్వామి ఆలయం అంటారు దీన్ని. ఇదంతా కూడా యాక్చువల్గా ఫణిగిరి క్షేత్రం అంటారు.
ఫణిగిరి
ఎక్కువగా మీకు శివాలయాలన్నీ కూడా దారులు ఉన్న చోటే ఉంటాయి, ప్రసిద్ధమైనవి. ఇప్పుడంటే అక్కడ పడితే అక్కడ కడుతున్నారు.
కొలను అయి ఉంటుంది కొలంలో
ఆ కొలంలో ఈ దారులు శ్రీశైలం కానీ, కాళహస్తి కానీ, ఇక్కడ కానీ, పాపనాశనం కానీ, ఇవన్నీ దారులు పైనుంచి పడుతుంటాయి. మీకు ఇక్కడ దారులు కనబడవు, ఎక్కడ కొండపై నుంచి అడుగు నుంచి వస్తుంటాయి. అక్కడ ఇది ప్రసిద్ధి మెయిన్.
మెయిన్
ఐదు పంచదార ఐదు ఉంటాయి ఇదేనా?
అప్పటి నుంచి కూడా ఇదిగోండి ఇక్కడ కింద కింద దారులు
చూసాను.
కింద ఐదు ఉన్నాయి కదండి, అదేనా పంచదారులు అంటేనే?
పడుతుంటాయి. అదే అదే ఆ దారులు అంటే అవే అండి.
ఆ దారి ఎక్కడి నుంచి వస్తుంది? పైనుంచి వస్తుందా?
ఒక దారే క్లోజ్ అయింది. లేకపోతే ఇదివరకు ఐదు ఉండేవి.
క్లోజ్ అయిందండి. ఇదివరకు ఐదు వచ్చేవండి, ఒకటి క్లోజ్ అయింది.
ఆ!
అంటే ఐదు విడివిడి చోట నుంచి వస్తాయండి.
విడివిడి ఐదు నాలుగు
ఆ!
ఒక ఒక దారినే ఐదు కింద చేశారా?
చోట్ల నుంచి వస్తాయి
ఆ! వీళ్ళు చేయడం కాదు. అది నేచురల్‌గా వచ్చిందది.
అదే అండి అడుగుతున్నాను.
టెన్ ఇయర్స్ బ్యాక్.
న్యాచురల్గా.
అంటే మనకి
నాలుగు, ఒకటి కాశీ నుంచి కూడా గంగ వస్తుందంటారు, ఒక ధార ఒకవైపు నుంచి, నాలుగు వైపు నుంచి నాలుగు దిక్కుల నుంచి నాలుగు దారులు వస్తుంటాయి, అది కలుస్తాయి ఇక్కడ.
ఒకవైపు
ఇప్పుడు ఒకటే కనిపిస్తుంది మనకి.
అందుకే నాలుగు దారులు వస్తుంటాయి.
ఒకటి పోయింది.
ఇప్పుడు ఒకటి పెద్దది వస్తుందండి, మూడు చిన్నవి
నాలుగున్నాయి.
పైది ఇలా గొట్టం పెట్టారు.
వస్తాయండి.
పైన పెద్దది వస్తుంది గొట్టం పెట్టారు,
పెద్ద అది గొట్టం ఏంటంటే ఇప్పుడు మొన్న ఈ డెవలప్
ఆ! అది కాకుండా అపోజిట్‌ది లేదు.
గోడ ఏదో
అది.
డెవలప్ చేద్దామని చేస్తే అది బురద అయిపోయి గోడకి పడిపోతుంది.
గోడ పడి
అందుకని ఇట్లా పెట్టారు.
అలా ఇది అక్కడ ఐదు ఉన్నాయి, ఐదు ఐదు చోట్ల నుంచి వస్తాయి.
చేస్తారు ఈ మధ్య. ఐదు ఐదు చోట్ల నుంచి వస్తాయి దారులు, కిందకు ఉంటాయి, ఆ పైన రెండు ఉంటాయి.
కానీ ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు.
చర్మ వ్యాధులు కూడా కొన్ని వైట్ మచ్చలు అవి వస్తుంటాయి, ఇవి తాగితే తగ్గిపోతాయని ప్రసిద్ధి. ప్యూర్ వాటర్ అసలు. ఈ వాటర్ అంతా మళ్ళీ అక్కడ చెరువులోకి వెళ్తాయి, అది పొలాలకి వాటికి వెళ్తుంటాయి. అందుకే ఇక్కడ ఎక్కువ కరువు కాటకాలు ఉండవు, వస్తూనే ఉంటాయి.
అలా కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది.
ఇంకా ఏంటంటే తర్వాత రెండింటికి వచ్చి స్నానాలు చేస్తుంటారండి, నా
నిత్యం నిత్యం.
ఎలాంటి కాలమైనా వాటర్ వస్తూనే ఉంటాయండి.
చేస్తుంటారు.
ఒక్కదారే ఇప్పుడు మూసుకుపోయింది, అక్కడ ఏదో పని జరగడం మూలాన, లేదంటే వస్తూనే ఉంటాయి.
అది పదమూడవ శతాబ్దంలో రాజుల కాలం అప్పుడు లోపల ప్రాకారాలు, ఈ నివేదన రూములు ఇవన్నీ కట్టారు, కళ్యాణ మండపం అది. అది ఇక్కడ.
చూశారు కదండి ధారలింగేశ్వర స్వామి దర్శనం. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. Thank you thank you for watching.